నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తున్నాను దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పాటు వచ్చి పలకరించవచ్చు కదా మర్యాద పూర్వం కలవచ్చు కదా అన్నారు సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కనుక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజల సమస్య ధర్మగట్ట కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్లేవాడు రక్తబండ పెట్టేవారు మీ ప్రజలకు ఏ సమస్య రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడిగా తీర్పులు చెప్పేవారు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇదిగో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టర్లు కూడా ఇల్లు వెంటనే ఇండస్ట్రీని పిలిచి ఏ రండి మీకు ఏం సమస్యలు ఉన్నాయి నేను ఏం చెయ్యాలి మేమేం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడే వాళ్ళ వండి మేము మీ బిడ్డలు వండి లేదా చిల్డ్రన్ ఆఫ్ స్టేట్ మేము మీకు ఓట్లు వేసిన వాళ్ళమే మిమ్మల్ని లెక్కించిన వాళ్ళమే మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ ది పీపుల్ ద సేమ్ టైం హూ మస్ట్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ సో మై హంబుల్ రిక్వెస్ట్